నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని ఆర్లీ రోడ్డు వద్ద భైంసా నిర్మల్ జాతీయ రహదారిపై అబ్దుల్లాపూర్ గ్రామ రైతులు రాస్తారోకా. గత నెల రోజుల నుంచి కళ్లల్లోనే ఉన్న వరి ధాన్యం కేంద్రాల్లో ధాన్యం పోసి ఇప్పటికే నెల రోజులు పూర్తి కావస్తున్నా కొనుగోలు జరపడం లేదని మండిపాటు. ప్రభుత్వం స్పందించి వరి ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్.
కొనుగోలు చేస్తారా? కొనుగోలు చేస్తారా? రావాలి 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 రావాలి.
ఏమో సార్, అంటే మేము మరి వరి వండి చేద్దాం మరి అట్లా చెప్తే పోటీ పడి పండించు. ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ రైస్ మిల్ వాళ్ళకు నలభై మూడు ఎందుకు ఇస్తాం సార్? మేము ఎందుకు ఇవ్వాలా సార్? మేము సార్ పాకిస్తాన్లో ఉన్నామా?
పిలార్పూర్ గోడౌన్కి వెళ్ళి సార్ గవర్నమెంట్ డిఎం గారు ఒక మాట చెప్తే
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.